సహాయక బాధ్యత నిర్వహిస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఏదో సంక్షేమ హాస్టల్ సమస్యను పరిష్కరించని చెప్పి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈనాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో రిలే నిరాహార దీక్షను పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు పాడేరు ఐటీడీఏ ఎదురుగా సంక్షేమ హాస్టల్లో సమస్యను పరిష్కరించని చెప్పి ఈరోజు దీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ గా మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కోరుతున్నాం. ఈరోజు గిరిజన సంక్షేమ హాస్టల్ నుండి సంక్షేమ హాస్టల్ ఏదైతే ఉన్నాయో వాటిలో సరైన మౌలిక సదుపాయాలు కావచ్చు, లేదా భోజనం సరైన భోజనం కానీ విద్యార్థులు అందట్లేదు. దీనివల్ల చాలా వరకు ఇబ్బంది పడుతున్న సందర్భం చూస్తున్నాం. అదే రకంగా ఈ రోజు ఏదైతే ఎస్సీ వెల్ఫేర్ కానీ బీసీ వెల్ఫేర్ రాష్ట్రంలో వాటి పూర్తి భిన్నంగా ఈ రోజు ఎస్టీ వెల్ఫేర్ లో భోజనం అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. మేము దీనికి పూర్తిగా కారణం ఏంటంటే అక్కడ వర్కర్స్ ఏదైతే వర్కర్స్ సంబంధించి శాలరీస్ జీతాలు ఏదైతే జీతాలు అనేవి ఇది విద్యార్థులకు నెలవారీ రోజువారీ యాభై మూడు రూపాయలు వస్తున్న యాభై మూడు రూపాయలు కట్ చేసి ఆ జీతాలు అనేవి వర్కర్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల పూర్తిగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందట్లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మేము ఒకటే కోరుతున్నాం, గిరిజన సంక్షేమ హాస్టల్ ఏదైతే ఉన్నాయో వాటిలో వర్కర్స్ కి ప్రభుత్వమే జీతాలు ఇవ్వాలి. కాబట్టి శాంక్షన్ పోస్ట్ భర్తీ చేసి శాంక్షన్ పోస్ట్ ద్వారా వారికి భర్తీ చేయాలని చెప్పి పోస్టులు మేము అడుగుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న పోస్టులు వార్డెన్ కావచ్చు, కుక్ కాబట్టి వాటి అన్ని కూడా పోస్టులు భర్తీ చేయాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెసేజ్ పెంచాలి. ఈ రోజు అన్న క్యాంటీన్ చెప్పి పెద్ద ఎత్తున ఈ రోజు ప్రారంభిస్తున్నారు. దాంట్లో రోజు వరకు చూసుకుంటుంటే తొంభై రూపాయలు చెప్తున్నారు. ఈ రోజు తొంభై నాన్ వెజ్ సంబంధించి ఈ రోజు నాన్ వెజ్ కూడా హాస్టల్ నడుపుతూ పెడుతున్నారు. గుడ్లు కావచ్చు, చికెన్ కావచ్చు, ఇవన్నీ కూడా పెడుతూ విద్యార్థికి యాభై మూడు రూపాయలు ఏ విధంగా నాణ్యమైన భోజనం ఉంటుందని మేము ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తున్నాం. కాబట్టి అన్న క్యాంటీన్ లో తొంభై రూపాయలు పెడుతున్నారు. అదే రకంగా యాభై మూడు రూపాయలు ఏ రకంగా హాస్టల్లో విద్యార్థులు భోజనం సరైన భోజనం అందుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా మేము అడుగుతున్నాం. మరి ఇప్పటికైనా రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ చేస్తున్న ఎస్సీ ఎస్టీ బి సంక్షేమ సమస్యలు పరిష్కరించి విద్యార్థులు చదువుకునే వీలు కల్పించాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున దీక్షలతో ఈ రోజు దీక్ష చేస్తున్న భవిష్యత్తులో ఖచ్చితంగా దీనికి ఏదైతే సంక్షేమ సమస్య పరిష్కరించే వరకు కూడా ఏఐఎస్ఎఫ్ ముందు ముందుగా ముందడుగు చేసి ఉద్యమం ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.